నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, అతి తొందరగా నాశనం అయిపోయేటువంటి విషయాలు ఏమిటి అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రంలో అతి త్వరగా నాశనం కాగలిగినటువంటి మూడు విషయాలను చర్చించడం జరిగినది. అందులో మొదటిది ఏమనగా, నది ఒడ్డున ఉన్నటువంటి వృక్షము. అంటే మీకు తెలుసు, నది ఒడ్డున ఉన్నటువంటి వృక్షము ఎంత పెద్దదైనప్పటికీ కాలక్రమేణా ఇది నదిలో కలిసిపోవలసి ఉంటుంది. అంటే మనకు నది ప్రవాహం వలన ఒడ్డు అనేటువంటిది కోతకు గురి కావలసి ఉంటుంది. ఎప్పుడు ఒడ్డు అనేది కోతకు గురి కాబడుతుందో ఈ చెట్టుకి ఆధారం అనేటువంటిది లభించక ఇది పూర్తిగా నాశనమై నదిలో కొట్టుకుపోవలసిందే కానీ అది స్థిరంగా తన జీవనాన్ని కొనసాగించేదానికి ఏమాత్రము ఆస్కారం లేదు అని చెప్పబడుతున్నది. అంటే నది ఒడ్డున ఉన్నటువంటి ఎంతటి గొప్ప వృక్షమైనా చివరికి నశించిపోవలసిందే అని చెప్పబడుతుంది ఇక్కడ. ఇక రెండవ విషయం ఏమనగా, పరుల గృహములో నివసిస్తున్నటువంటి స్త్రీ కూడా ఖచ్చితంగా నశించిపోవలసి ఉందే, అంటే తన జీవితం నాశనం కావలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి రెండవ సూత్రం. ఇక్కడ విషయం ఏమనగా, ఏ స్త్రీ అయితే పరుల గృహములో నివాసాన్ని కలిగి ఉంటుందో ఈ స్త్రీకి ఎట్టి స్థితిలో కూడా గౌరవ మర్యాదలు లభించక, అలాగే ఈ స్త్రీ యొక్క అభివృద్ధికి ఈ పరులు కాబట్టి వీరు ఏమాత్రము చొరవ చూపక ఈ యొక్క స్త్రీ యొక్క జీవితం అనేటువంటిది పూర్తిగా దిగజారిపోయి చివరికి నాశనం కావలసి ఉంటుంది అని చెప్పబడుతున్నది. ఇక మూడవ విషయం ఏమనగా, మంత్రి లేనటువంటి రాజ ప్రస్థానం, అంటే రాజు కూడా నశించిపోవలసిందే అని చెప్పబడుతుంది. ఇక్కడ మంత్రి అనగా మంచి సలహాలను అందించేటువంటి వ్యక్తి. ఒక రాజుకి సరైనటువంటి సమయాలలో మంచి సలహాలను అందించేటువంటి ఒక వ్యక్తి అయినటువంటి మంత్రి యొక్క స్థానం అనేటువంటిది లేకపోయినట్లయితే, అంటే మంత్రిని కలిగి ఉండలేకపోయినట్లయితే ఆ రాజు సరైనటువంటి నిర్ణయాలను తీసుకొనలేక ఖచ్చితంగా ఎంతటి గొప్ప రాజైనా సరే చివరికి నశించిపోవలసిందే అని చెప్పబడుతున్నటువంటి సూత్రం. అర్థమైందనుకుంటున్నాను. నది ఒడ్డున ఉన్నటువంటి చెట్టైనా, పరుల గృహములో నివసించేటువంటి స్త్రీ అయినా, మంత్రి లేనటువంటి రాజైనా కాలక్రమేణా నశించిపోతారే కానీ అభివృద్ధి చెందరు అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని మనవి. మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.